Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda. చూడండి, ఈరోజు మీకు ఒకటి గ్రేవీ లాంటిది చూపిస్తున్నానండి. ఇది దేనికోసం అంటే మనం మటన్ కానీ, చికెన్ బిర్యానీ కానీ, మటన్ బిర్యానీ కానీ, వెజ్ బిర్యానీ కానీ, ఎగ్ బిర్యానీ కానీ ఏది చేసుకున్నా, ఎలాంటి ఫ్రైడ్ రైసెస్ కానీ ఎగ్ బిర్యానీస్ చేసుకుంటే ఇలాంటి సాస్ చేసుకొని సైడ్ నుంచి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. దానికి కావాల్సిన వస్తువులని చూపిస్తున్నానండి. ఇదిగోనండి, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఒక 2 టమాటాలు అండి. దానికి ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని రసం పిండి రెడీ పెట్టుకున్నాను. మళ్ళీ అలానే ఒక టేబుల్ స్పూన్ పల్లీలు అండి. ఇవి వేయించి ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేయించి మిక్సీ పట్టుకొని రెడీ పెట్టుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు తయారు చేసే విధానాన్ని మీకు చూపిస్తానండి. ముందుగా బౌల్ని మనం పొయ్యి మీద పెట్టి స్టవ్ ఆన్ చేశానండి. దీంట్లో మనం ఆయిల్ తీసుకోవాలండి. ఒక 25 ml, 25-50 ml oil పోసిన అండి. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలండి. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసి బాగా వేయించాలండి. చూడండి, ఇలా వేగుతున్నాయి కదా. దీంట్లోకి మనం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు జస్ట్ గోల్డ్ కలర్ వచ్చింది కదండి. దీంట్లో మనము అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలండి. తగినంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా పసుపు, తర్వాత తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలండి వేసేయాలి.
చూడండి, ఇలా మగ్గింది కదా. ఇప్పుడు మనం కాస్త ఉప్పు వేసుకోవాలి, తగినంత ఉప్పు. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదండి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా కారం అండి, కారం యాడ్ చేసుకోవాలా, బాగా వేసుకోవద్దు. వేసుకొని కొంచెం కలపాలి ఇలా, ఎందుకంటే దీంట్లో కలిపితే కారము స్మెల్ రాదు, కారం కారము వాసన రాదనమాట. ఇలా కలిపిన తర్వాత మనం రెడీ పెట్టుకొని ఉంచుకున్నాం కదా చింతపండు పులుసు, ఇది దీంట్లో కదా పోసేయాలి, మొత్తం పోసేయాలి ఇలా. దీంట్లోకి మన చింతపులుసు పోసిన వాటర్ సరిపోదండి, ఇట్లా ఎక్కువగానే పోసుకోవాలండి వాటర్ మనం. మంచిగా ఇట్లా గ్రేవీ మంచిగా అవుతుంది. ఇలా ఉడుకుతుంది కదండి. ఉడికేటప్పుడు మనము ముందుగా వేయించి పొడి పట్టుకున్న పల్లీల పొడి ఉంటుంది కదా, ఇది వేసేయాలండి మొత్తం. చూడండి, పల్లీ పొడి వేసిన తర్వాత ఇలా ఉడుకుతుందండి, ఇలా గ్రేవీ లాగా అవుతుంది అనమాట. దీంట్లో మనము ఈ లవంగాలు ఇలాల్చి దాల్చిన చెక్క దంచి పెట్టుకున్న పౌడరు ఇది వేసుకోవాలండి, సరిపోతుంది, ఎక్కువ కూడా వేసుకోవద్దు. అయినా కూడా పుదీనా కొత్తిమీర వేసేసుకోవాలండి. వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచాలి. చూడండి, గ్రేవీ ఇలా తయారవుతుందండి మొత్తం. సూపర్గా ఉంటుందండి. చాలామంది ఇది ఒక్కసారి వేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ వేసుకొని ఎలాంటి బిర్యానీ కానీ, ఫ్రైడ్ రైస్ కానీ, ఎగ్ బిర్యానీ కానీ, దేనికైనా కానీ మంచి సూటబుల్ గ్రేవీ అండి ఇది. చాలా బాగుంటుంది, చేసి చూడండి, మీకే తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి మరి, బాయ్.